యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో వ్యాపారం చేయాలని, అక్కడే నివసించాలని ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఆసక్తి చూపుతూ ఉంటారు. అందుకోసం జారీ చేసే గోల్డెన్ వీసాను పొందేందుకు కోట్ల రూపాయలను UAE వ్యాపారాల్లో వారు పెట్టుబడి పెట్టాల్సి ఉంది. ఈ ప్రక్రియను సులభతరం చేస్తూ UAE తాజాగా కొత్త తరం గోల్డెన్ వీసాను ప్రారంభించింది. కేవలం ఇరవై మూడు పాయింట్ మూడు సున్నా లక్షల రూపాయలను చెల్లించి పొందే ఈ వీసా వేలాది మంది భారతీయులకు తీపి కబురుగా మారింది. ఈ గోల్డెన్ వీసా ప్రయోజనాలు ఏంటో ఈ కథనంలో చూద్దాం.
యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కొత్త రకం గోల్డెన్ వీసాను ప్రారంభించింది. నామినేషన్ ఆధారంగా ఎంపిక చేసే ఈ ప్రక్రియలో కొన్ని షరతులు ఉన్నప్పటికీ గతంలో ఉన్న చాలా నియమాలను సవరించింది. ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఆరు ఆరు కోట్ల రూపాయలతో యూఏఈలో స్థిరాస్తి కొనుగోలు చేయడం లేదా స్థానిక వ్యాపారంలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం ద్వారా భారతీయులు గోల్డెన్ వీసాను పొందేవారు. కొత్తగా ప్రవేశపెట్టిన నామినేషన్ ఆధారిత విధానంతో కేవలం ఇరవై మూడు పాయింట్ మూడు సున్నా లక్షల రూపాయలు చెల్లించి ఈ గోల్డెన్ వీసాను పొందే సువర్ణ అవకాశం భారతీయులకు కలిగింది. గోల్డెన్ వీసా పరిధిలోకి పెట్టుబడిదారులు, వ్యవస్థాపకులు, శాస్త్రవేత్తలు, కార్యనిర్వాహక అధికారులు, ఫ్రంట్లైన్ వర్కర్లు, పాఠశాల ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్స్, విశ్వవిద్యాలయ ఆచార్యులు, పదిహేనేళ్ల అనుభవం కలిగిన నర్సులు, యూట్యూబర్లు, పాడ్కాస్ట్ చేసేవారు, ఇరవై ఐదేళ్లకు పైగా గుర్తింపు పొందిన ఈ స్పోర్ట్స్ నిపుణులు, చిన్నస్థాయి విహార నౌక యజమానులు సహా తదితరులు వస్తారు. కొత్త నామినేషన్ విధానం ప్రకారం భారతీయులు ఇరవై మూడు పాయింట్ మూడు సున్నా లక్షలు చెల్లించి జీవితాంతం గోల్డెన్ వీసాను పొందవచ్చని సంబంధిత వ్యక్తులు తెలిపారు. రాబోయే మూడు నెలల్లో ఐదు వేలకు పైగా భారతీయులు ఈ వీసా కోసం దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. దీనిని పరీక్షించేందుకు తొలి విడతలో భారత్, బంగ్లాదేశ్లను ఎంపిక చేశారు. భారత్లో ఈ నామినేషన్ ప్రక్రియను రాయద్ గ్రూప్ కన్సల్టెన్సీ పరిశీలించనుంది. గోల్డెన్ వీసా జారీ ప్రక్రియలో దరఖాస్తు చేసుకున్న వ్యక్తి నేపథ్యాన్ని క్షుణ్ణంగా పరిశీలించనున్నట్లు రాయద్ గ్రూప్ ప్రతినిధి తెలిపారు. మనీ లాండరింగ్, క్రిమినల్ రికార్డులు సహా వారి సోషల్ మీడియా ఖాతాలను తనిఖీ చేస్తామని స్పష్టం చేశారు. ఈ వీసా పొందిన అనంతరం ఆర్థిక, వాణిజ్య, సైన్స్, స్టార్టప్ లేదా ఏ ఇతర రంగాల ద్వారా అయినా యూఏఈకు ఎలా ప్రయోజనం చేకూర్చగలడో ఆ వ్యక్తి ముందుగా వివరించాల్సి ఉందన్నారు. నేపథ్య తనిఖీ ప్రక్రియ పూర్తయిన తర్వాత దరఖాస్తును ప్రభుత్వానికి పంపుతామన్నారు. వాటిని పరిశీలించి UAE ప్రభుత్వం గోల్డెన్ వీసాను నామినేషన్ పద్ధతిలో జారీ చేయడంపై తుది నిర్ణయం తీసుకుంటుందని రాయిద్ గ్రూప్ ప్రతినిధి చెప్పారు. ఆసక్తి కలిగిన వారు భారత్, బంగ్లాదేశ్లోని తమ కార్యాలయాలు, ఆన్లైన్ పోర్టల్ ద్వారా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కాల్ సెంటర్ ద్వారా దరఖాస్తు పంపవచ్చని వెల్లడించారు.
గోల్డెన్ వీసా పొందిన వారికి తన కుటుంబాన్ని దుబాయ్కు తీసుకువెళ్లే అవకాశం ఉంటుందని రాయద్ గ్రూప్ ప్రతినిధి చెప్పారు. వీసా ఆధారంగా అక్కడ డ్రైవర్లు, పనివాళ్లను పెట్టుకోవడానికి కూడా అనుమతి లభిస్తుందన్నారు. స్థానికంగా ఏ వ్యాపారమైనా, వృత్తైనా చేయవచ్చని వెల్లడించారు. అక్కడి ఆస్తుల అమ్మకం లేదా విభజన జరిగితే ఆస్తి ఆధారిత గోల్డెన్ వీసా గడువు ముగుస్తుందని, అదే నామినేషన్ పద్ధతి ద్వారా పొందిన వీసా ఎప్పటికీ ఉంటుందని స్పష్టం చేశారు.